మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. 2019 నుండి 2024 వరకు సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి నివాసమైన tadepalli palace వద్ద ఉన్న ఆంక్షలు మరెక్కడా ఉండేవి కాదు. జగన్ బయటకు వస్తే చాలు చుట్టుపక్కల ప్రాంతాల్లో ప్రజలెవరూ కనపడకూడదు. ఒక్క బైక్ కానీ వెహికల్ కానీ ఆయన ఇంటి వైపే రాణించేవారు కాదు. అంతలా ట్రాఫిక్ పోలీసుల ఆంక్షలుండేవి. ప్రజల కష్టాలను ఏమాత్రం పట్టించుకోకుండా ఒక నియంతలా ఆంక్షల్ని పెట్టేశారు. కొన్ని కిలోమీటర్ల మేర ఎక్కడా వాహనాలు, మనుషులే కాదు, ఆఖరికి చెట్లు కూడా కనిపించకుండా చేశారు. tadepalli లోని ఆయన నివాసం వెనుక నుంచి వెళ్లకుండా పోలీసులు కట్టడి చేసేవారు. కృష్ణా పశ్చిమ డెల్టా కాలువకట్ట రోడ్డు కట్ట దిగువనున్న మార్గాలపై రాకపోకలు నిలిపివేశారు. దీంతో సీతానగరం నుంచి రేవేంద్రపాడుకు కాలువకట్ట మార్గంలో వెళ్లేవారు 1.5 కిలోమీటర్ల మేర అదనంగా తిరగాల్సి వచ్చేది. ఈ పరిస్థితిలో బహుశా ఏపీలో తప్ప మరెక్కడా ఉండవేమో. ఇదే జగన్ రెడ్డి స్పెషాలిటీ అంటే అని సర్వత్రా విమర్శలు వచ్చినా ఆయన పట్టించుకోలేదు, లెక్కా చేయలేదు. జగన్ కాన్వాయ్ వచ్చిందంటే ఎక్కడికక్కడ వాహనాలు గంటల కొద్దీ ఆపేసేవారు. ఇది గతం. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పరిస్థితులు మారిపోయాయి. tadepalli లో జనాల కష్టాలు కూడా తీరాయి. ఆయా ప్రాంత వాసులు పడుతున్న ఇబ్బందులపై స్పందించిన చంద్రబాబు ప్రభుత్వం ఆ మార్గాల్లో బారికేడ్లు తొలగించి ట్రాఫిక్ ఆంక్షలు పూర్తిగా రద్దు చేసింది. రహదారికి రెండు వైపులా పోలీస్ చెక్పోస్టులు ఉంచి ప్రజల రాకపోకలకు అనుమతించింది. tadepalli palace ముందు ఆంక్షలన్నీ తొలగించడంతో మంగళగిరి, tadepalli ప్రజలకు 4 లైన్ల రోడ్డు అందుబాటులోకి రావడంతో స్థానికులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. విద్యార్థులు, రైతులు, కూలీలకు కూడా పూర్తిగా tadepalli palace రహదారి మార్గం పూర్తిగా అందుబాటులోకి వచ్చింది.